శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 70వ భాగము. మరునాడు తెల్లవారగానే రాముడు పురోహితుని పిలిచి ఇలా అన్నాడు. ఇంక నేను బయలుదేరు సమయము ఆసన్నమైనది. నా ముందు బ్రాహ్మణులు అగ్నిహోత్రము తీసుకొని నడుస్తారు. నేను వాజపేయము చేసినందుకు లభించిన వాజపేయ ఛత్రము నా ముందు తీసుకుని వెళ్ళండి అని ఆదేశించాడు. కులగురువైన వశిష్ఠుడు రాముని వానప్రస్థమునకు చేయవలసిన క్రతువులన్నీ పూర్తి చేశాడు. తరువాత రాముడు తెల్లని వస్త్రములను ధరించి దర్భలు చేతపట్టుకుని సరయూ నదీ తీరానికి వెళ్ళాడు. రాముడు మౌనంగా నడుస్తున్నాడు. ఎవ్వరితో ఏమీ మాట్లాడటం లేదు. రాముని ధనుస్సు కోదండము మనుష్య రూపము ధరించి రాముని వెంట నడిచింది. వేదములు, గాయత్రి, ఓంకారము, వషట్కారములందరూ బ్రాహ్మణ రూపములతో రాముని అనుసరించారు. ఋషులు, మునులు, బ్రాహ్మణులు రాముని అనుసరించి వెళుతున్నారు. వారి వెంట అంతఃపుర స్త్రీలు, పరిచారికలు వెళుతున్నారు. భరతుడు, శత్రుఘ్నుడు తమ అంతఃపుర కాంతలతో కలిసి తమ తమ అగ్నిహోత్రములతో సహా రాముని వెంట వెళుతున్నారు. వారి వెనుక మంత్రులు, సేనాధిపతులు, సామంతులు, వారి అనుచరులు భార్యాపిల్లలతో కలిసి రాముని వెంట వెళుతున్నారు. రాముని వెంట వెళుతున్న స్త్రీలు, పురుషులు, బాలురు, వృద్ధులంతా అమితోత్సాహంతో రాముని అనుసరిస్తున్నారు. రాముడు ఎక్కడికి వెళితే అక్కడకు వెళ్ళడానికి సిద్ధమే అన్నట్టు రాముని వెంట వెళుతున్నారు. వారిలో అయ్యో ఎందుకు వెళుతున్నాము అని అనుకున్నవాడు లేడు. ఎవ్వరికీ దుఃఖము లేదు. అందరూ ఆనందంతో రాముని అనుసరిస్తున్నారు. రాముడు వెళుతున్న దారిలో ఉన్న పల్లెలలో ఉన్న ప్రజలు కూడా తమ తమ పనులు వదిలిపెట్టి రాముని అనుసరించారు. అయోధ్యలో ఉన్న ప్రజలందరూ రాముని అనుసరించారు. రాముడు వెళుతూ ఉంటే వృక్షములు, కొండలు, గుట్టలు కూడా కన్నీరు కార్చాయి. అంతెందుకు, అయోధ్యానగరం గాలి పీల్చే ఒక్క ప్రాణి కూడా లేదు. అన్నీ రాముని అనుసరించాయి. అయోధ్య నిర్మానుష్యమయ్యింది. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 70వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.